మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో రెండు వేల ఇరవై నాలుగు సీబీఎస్సీసీజన్ సెవెన్ కోకో టోర్నమెంట్ పోటీలకు హైదరాబాద్ విఆర్ఎస్ విజ్ఞాన్ జ్యోతి పాఠశాల వేదికగా నిర్వహిస్తున్నారు. ఈ పోటీలను బాలానగర్ అదనపు D C P Satyanarayana, Balanagar zone assistant commissioner of police Hanumantharao, Asia kho kho బంగారు పతక విజేత ప్రమోద్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి రెండు వందల సిబిఎస్ఈ పాఠశాలలు ఐదు వేల ఐదు వందల మంది క్రీడాకారులు పోటీ పడుతున్నారు. Under fourteen, under seventeen, under nineteen బాలురు, బాలికల విభాగాలలో ఈ పోటీలు జరగనున్నాయి. ఈ టోర్నమెంట్ నేటితోటి మొదలుకొని ఇరవై ఐదో తేదీ వరకు మూడు రోజుల పాటు జరుగుతున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ విజయరాణి మాట్లాడుతూ, విద్యార్థులు చదువు ఒక్కటే కాకుండా క్రీడలు కూడా మానసిక శారీరక ఉల్లాసం కోసం అవసరమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా ఆమె తెలిపారు. ఇప్పటికే పాఠశాలలో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి విద్యార్థులను అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని ఆమె తెలిపారు. ఢిల్లీలో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జరుగుతున్నటువంటి పెరేడ్లో తమ పాఠశాల విద్యార్థులు ప్రతి ఏడాది పాల్గొంటున్నారని, ఈ ఏడాది కూడా బాలికలు వెళ్తున్నట్లుగా తెలిపారు.
Before lunch matches already we announced. Those who are not having matches, teams. Those who are not having, please go for lunch. Already announced teams be here. Remaining all teams go for lunch. ఏవైతే టీమ్స్ బిఫోర్ లంచ్ మ్యాచెస్ ఉన్నాయో అవి అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేయని మ్యాచెస్, అనౌన్స్ చేయని టీమ్స్ అన్ని కూడా మీరు లంచ్కి వెళ్ళొచ్చు. Thank you. After lunch again schedule start from two thirty P M onwards. Two thirty P M కు మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. మ్యాచెస్ టీమ్స్ అన్ని కూడా మ్యాచెస్ కు రెడీ ఉండాలి. మీరు లంచ్ చేసుకుని కంప్లీట్ చేసుకుని రెడీ ఉండాలి. Two thirty afternoon session starts. Thank you. Under fourteen girls, Hill School Thotapalli versus Global Edge Kokapet. Both the teams reported court number four. Under fourteen girls, Hill School.
మా పాఠశాలలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు Kho kho regional tournament, C B S E regional tournaments జరుగుతున్నాయి. ఇందుట్లో దగ్గర దగ్గర రెండు వందల మూడు స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఐదు వేల ఐదు వందల మంది పిల్లల పైన పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ గేమ్స్ రీజనల్ గేమ్స్, ఇక్కడ గెలిచిన వాళ్ళు నేషనల్ లెవెల్లోకి వెళ్ళి ఒక్కడ సర్టిఫికెట్ తెచ్చుకుంటారు. ఇది ఈ రీజనల్ గేమ్స్లోకి ఇవాళ ఇనాగరల్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళలో సత్యనారాయణ గారు అడిషనల్ డీజీపీ డీసీపీ, హనుమంతరావు గారు additional A C P of Balanagar zone, and Pramod Korat ఆయన Kho kho Asian gold medalist. So morning మాకు వీళ్ళు కాకుండా మా ట్రస్టీ మెంబర్స్ రాజ్ వల్లూరుపల్లి రాజశేఖర్ గారు, రాజ్ కుమార్ గారు, గీతా గారు, వల్లూరుపల్లి గీతా గారు, రమణశ్రీ గారు, నేను director of the school Kodali Vijayarani, మేమందరం పార్టిసిపేట్ చేశాము. ఒలింపిక్ టార్చ్తో పిల్లలందరూ ప్రారంభోత్సవం చేశారు. ఇది కాకుండా మా ఎన్సీసీ క్యాడెట్స్ ఉన్నారు, వాళ్ళు మార్చ్ పాస్ట్ చేసి సెల్యూట్ చేసి రెస్టుల్ని రిసీవ్ చేసుకున్నారు. మూడు సంవత్సరాల నుంచి ఎన్సీసీలో రిపబ్లిక్ డే పరేడ్ రిప్రజెంటేషన్కి మా స్కూల్ నుంచే సెలెక్ట్ అయిన పిల్లలు వెళ్తున్నారు. ఒక్కళ్ళే ఆంధ్ర తెలంగాణకు ఒక్కళ్ళనే తీసుకుంటారు. మూడు సంవత్సరాల నుంచి మా పిల్లలే. ఈ సంవత్సరం అయితే గర్ల్ చైల్డ్ వెళ్తుంది రిపబ్లిక్ డేలో పార్టిసిపేట్ చేయడానికి. మా స్కూల్లో ఈ ఈ చదువు ఒక్కటే అని కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తున్నాం. చదువుతో పాటు పిల్లలకి క్రీడలు కానీ, ఈ రోబోటిక్స్ కానీ, ఈ న్యూ టెక్నాలజీ అంతా ఎట్లా వాడాలి, ఏఐ కూడా మాకు ఒక స్పెషల్ సబ్జెక్ట్ అది కూడా. దీంతోపాటు భగవద్గీత ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి that is one of our subject. Bhagavad Gita కూడా రెగ్యులర్గా అది ఓరల్ ఉంటుంది, రిటర్న్ ఉండదు. పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతారు. ఇవి ఇవి ఈ విధంగా అన్ని విధాలుగాను అన్ని రంగాలలోనూ పిల్లలు అభివృద్ధి చెందటం, వాళ్ళు పూర్తిగా ఆక్యుపై ఉండడం అనేది మోర్ ఇంపార్టెంట్. వాళ్ళకి లీజర్ టైం ఉండకుండా వాళ్ళు ఏదో ఒక అవగేషన్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన గేమ్, ఇండోర్ గేమ్స్ చెస్ కానీ, టెన్నిస్ కానీ, బాస్కెట్బాల్ కానీ, క్రికెట్ కానీ, అన్ని games we are giving them chance to entertain themselves. It is not only for the growth of their physique but mentally also they will be alert with all these things. అట్లాంటప్పుడు వాళ్ళకి వేరే యావిగేషన్స్, మత్తు పదార్థాలని లేకపోతే ఏదైనా పార్టీలని అట్లా ఎప్పుడూ వెళ్ళరు. మా మా స్కూల్లో పదిహేడు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. ఖచ్చితంగా మా పిల్లలకి అట్లాంటి వాటికి వెళ్ళే టైం దొరకదు. ముందు మేము ఆ విధంగా ప్రోత్సహిస్తున్నాం పిల్లలందరినీ. అది మేము ఖచ్చితంగా చెప్పగలం. మా పిల్లలందరూ అదే విధంగా మన కల్చరు, మన భారతీయ తత్వం ఏముందో వాళ్ళందరూ అది ఫాలో అవుతున్నారు.